కడియం కావ్య గారి చేతు గుర్తుకే, కడియం కావ్య గారి చేతు గుర్తుకే, కడియం శ్రీహరి గారి నాయకత్వం, కావ్యక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
కడియం కావ్య గారి నాయకత్వం, డాక్టర్ కడియం కావ్య గారి నాయకత్వం, కావ్యక్క గారి హస్తం గుర్తుకే, డాక్టర్ కడియం కావ్య గారి హస్తం గుర్తుకే, కడియం శ్రీహరి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మన ఓటు, మన ఓటు వర్ధిల్లాలి. అందరికీ నమస్కారం. ఈరోజు భారతదేశ వ్యాప్తంగా లోక్సభ ఎలక్షన్లో భాగంగా వరంగల్ ఎంపీ స్థానానికి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా డాక్టర్ శ్రీమతి కడియం కావ్య గారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. కావ్యక్క గెలుపు కోసం గెలుపు కోసం ప్రచారంలో భాగంగా ఈరోజు వేలేరు మండల కేంద్రంలో పద్నాలుగో బూతులో పద్నాలుగో బూతు కమిటీ ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారాన్ని నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మాకు అభివృద్ధి సంక్షేమ పథకాలు కొద్ది రోజుల్లే మాకు అందినడం జరిగినాయని వాళ్ళు వాళ్ళ యొక్క నమ్మకాన్ని, ఆశాభావాన్ని మరియు వాళ్ళు లబ్ధి పొందిన విధానాన్ని వాళ్ళు మాకు వ్యక్తం చేయడం జరిగింది. ఈరోజు కడియం శ్రీహరి గారి నీతి నిజాయితీతో ఉన్నటువంటి వ్యక్తి, ఆమె కూతురు కూడా అటువంటి కడియం కావ్యక్క గారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు ఎలాంటి పదవి లేనప్పటి నుండి కడియం ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. అది అందరికీ కూడా ప్రజలకు తెలుసు కాబట్టి ఈరోజు ఒక ఎంపీ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ గుర్తించి మరీ అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. రేపు రానున్న రోజులల్లా ఎంపీగా గెలిస్తే ఏం పదవి లేనప్పుడు ఎన్ని పనులు చేసినా కావ్య గారు రేపు రానున్న రోజులల్లా ఎంపీగా గెలిస్తే లోక్సభ నియోజకవర్గ పరిధిలో ఎంతో అభివృద్ధి జరుగుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మా స్థానిక సంస్థలు, మా స్థానిక సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి, మా దృష్టికి రావడం జరిగింది. ఈరోజు కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యేగా ఉన్నారు, ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉన్నది. అదేవిధంగా ఎంపీగా కూడా కావ్యక్క గెలిస్తే రానున్న రోజులలో జోడెడ్ల లెక్క కూడా ఈరోజు అభివృద్ధి అనేది ముందుకు పోతుంది. స్థానికంగా ఉన్నటువంటి సమస్యలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయి మేము పరిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం పార్టీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉంది. రానున్న రోజులలో మన ఓటు వృధా కావద్దంటే కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకే మనం వేసి మన అమూల్యమైన ఓటుని వేస్తే వృధా కాకుండా ఉంటుంది. లేకపోతే ఇతర పార్టీలకు ఓటేస్తే మన ఓటు వృధా చేసుకున్న వాళ్ళం అవుతాం. ఎందుకంటే ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ఉన్నది కాబట్టి రానున్న రోజులల్లా ఈరోజు ఇంకా కొన్ని పథకాలు అమలు చేసేది ఉన్నది. ఇప్పటికే ఈ ఎలక్షన్ కోడ్ వచ్చుట్ల పథకాలకు బ్రేక్ అయింది. రానున్న రోజులలో ఎలక్షన్లో అయిపోవడంతోనే రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఖచ్చితంగా ఇస్తామని కుండ బద్దలు కొట్టి మరీ చెప్పినటువంటి మన ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఆల్రెడీ ప్రకటించడం జరిగింది. ఈ అదేవిధంగా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెల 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 ఇచ్చే కార్యక్రమం, ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు అమలు చేసేది ఉన్నది. కాబట్టి మనం అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేయి గుర్తుకేసి మన భారీ మెజార్టీతో కావ్యక్కను గెలుచుకుంటే మనకు రానున్న రోజులలో మన సమస్యలు, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్లకు ఐదు లక్షలు గత పది సంవత్సరాల నుండి ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఈ రోజు ఐదు లక్షల రూపాయలు మన వేలేరులో గ్రామంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇల్లు కట్టుకుంటా అన్నట్టు ముందుకు వస్తే మనకు రేపు రానున్న రోజులల్లా ఐదు లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇల్లు కూడా మంజూరు అవుతుందని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా. కాబట్టి ఎలాంటి మచ్చలేని కడియం సిఆర్ గారు ఈరోజు మనకు వాళ్ళ కూతురు కడియం డాక్టర్ కావ్య గారు మనకు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. కాబట్టి వాళ్ళను భారీ మెజార్టీతో గెలిపించి మన అమూల్యమైన ఓటును హస్తం గుర్తు మీద వేసి అత్యధిక మెజార్టీ ఈరోజు మన వేలేరు మండలమే కానివ్వండి, విలేజే కానివ్వండి, అందరం ఎక్కువ మెజార్టీ ఇచ్చి పోటా పోటీగా పని చేసుకుంటూ మన అభివృద్ధిని కూడా పోటా పోటీగా రానున్న రోజులలో ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్కరి సమస్యను ఎస్సీ కాలనీ కానివ్వండి, బీసీ కాలనీ కానివ్వండి, ఇతర కులాలకు లోన్లు అవి ఇవి ఎన్ని ఉన్నా కూడా వాళ్ళ దృష్టికి తీసుకుపోయి అన్ని విధాలుగా మేము ముందంజలో ఉండి వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఓటర్ మా ఓటర్లందరికీ మరియు ప్రజలందరికీ దయచేసి విజ్ఞప్తి చేస్తున్నాం, కావ్యక్క గారి చేయి గుర్తుకు ఓటేసి మీరు గెలిపిస్తే మా మీద కూడా బాధ్యత ఉంటుంది. ఇక్కడ ఉన్న సమస్యలు వాళ్ళ దృష్టికి తీసుకుపోయి ఖచ్చితంగా పరిష్కరించి రానున్న రోజులలో మన వేలేరు గ్రామాన్ని, మండలాన్ని ఎన్నో ఉన్నాయి కొన్ని సమస్యలు, అవన్నీ కూడా వారితోని పరిష్కరించే బాధ్యత తప్పకుండా మేమందరం మేము ఇక్కడ ఉన్న నాయకులం కానీ, కార్యకర్తలం కానీ, కమిటీ సభ్యులు కానీ ప్రతి ఒక్కరం తీసుకొని పెద్దవారి దృష్టికి, హైకమాండ్ దృష్టికి తీసుకుపోయి గౌరవ మంత్రి కొండ సురేఖ గారికి, గౌరవ మంత్రి ఎమ్మెల్యే కడియం గారి దృష్టికి, గౌరవ కాబోయే ఎంపీ కావ్యక్క దృష్టికి తీసుకుపోయి కూడా మేము తప్పకుండా పరిష్కరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మాకు ఈ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమంలో ప్రచారంలో పాల్గొన్న కమిటీ సభ్యులందరికీ కూడా నేను మరోసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు మంచి స్పందన వస్తుంది, మాకు చాలా సంతోషం ఉంది. భారీ మెజార్టీతో రానున్న రోజులల్లా భారీ మెజార్టీతో కావ్యక్క గారు గెలవబోతున్నారని మాకు కూడా సమాచారం ఉంది. వాళ్ళ స్పందన చూస్తే అది నిజమైంది. తప్పకుండా కావ్యక్క గారి మీ అమూల్యమైన ఓటు కావ్యక్క గారి చేయి గుర్తు మీద వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కడియం సిఆర్ గారి నాయకత్వం, కావ్యక్క గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కొండ సురేఖ గారి నాయకత్వం, జై కాంగ్రెస్.